కర్నూలు జిల్లా ఆలూరు తాలూకా హొళగుంద మండలం మర్లమడికి గ్రామంలో మంగళవారం రాత్రి విరాళాలు సేకరణకు తరలిన జేఏసీకి మర్లమడికి గ్రామం వారు బియ్యం నగదు ఇవ్వటం జరిగిందని సీనియర్ నాయకుడు చిన్నహేట్య శేషగిరి మీడియా సమావేశంలో తెలిపారు. వారు మాట్లాడుతూ హొళగుంద మండలంలో వరద బాధితుల సహాయార్థం విరాళాల సేకరణకై ఆరు రోజులు పోటెత్తాయి. ఆ గ్రామం వారు ఏడు వేల రూపాయల నగదు మరియు పదకొండు బస్తాల బియ్యం వరద బాధితుల కోసం సహాయం చేయటం జరిగిందని చిన్నహేట్య శేషగిరి మాట్లాడుతూ మార్లమడికి గ్రామస్తులు ప్రతి ఒక్కరికి పెద్దలు, యువకులు జేఏసీ తరఫు నుండి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో యువ నాయకుడు అశోక్, తోక వెంకటేష్, జంబన్న, మార్లమడికి పెద్దలు, యువ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మర్లమడికి గ్రామానికి విజయవాడ వరద బాధితుల సహాయార్థం మేము ఇక్కడ ఉన్నటువంటి అన్ని కులాలు, అన్ని మతాల వారిని సంప్రదించగా వాళ్ళు యువకులు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి గ్రామ పెద్దలందరూ కలిసి మా గ్రామం నుంచి కూడా మేము మా మేము సైతం మేము సైతం మా చేతనైనంత మీ గ్రామం నుంచి, మార్లమడికి గ్రామం నుంచి ఈరోజు విజయవాడకి వరద సహాయార్థము వాళ్ళు ఇంటింటికి తిరిగి దాదాపుగా పదకొండు ప్యాకెట్ల రైసు, ఏడు వేల రూపాయల నగదు ఈరోజు హొళగుంద జేఏసీ కమిటీకి వాళ్ళు ఇవ్వడం జరిగింది. దీన్ని మేమంతా ఇంకా వడగుందలో ఈరోజు ఆరో రోజు కొనసాగుతూ ఉంది. రోజు రోజుకి అక్కడ గ్రామాల్లో యువకుల్లో ఉత్సాహము ఈరోజు ప్రతి ఇంటి నుంచి కూడా వాళ్ళు ప్రతి ఇంటి నుంచి కూడా దాదాపు ఒక్కొక్క ప్యాకెట్ ఇస్తుంటే వడగుందలో మేమే ఆశ్చర్యపోతున్నాం. ఈరోజు సహాయం చేయడానికి మనము బార్డర్లో ఉన్నాం. ఈరోజు అంటే ఆపద అన్నది ఎవరికైనా రావచ్చు కాబట్టి ఈరోజు దాన్ని బేస్ చేసుకొని మనవంతుగా మనం సహాయం చేయడానికి ఈరోజు అనేక ఇబ్బందులు పడతా ఉన్నారు. ఈరోజు విజయవాడలో వాళ్ళ వర్ణనాతీతం, అది చూడలేము. దాన్ని వాళ్ళు సహాయం చేయాలంటే ఆషామాషి విషయం కాదు. ఈరోజు నిరస్ నిరంతరాయంగా ఈరోజు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా ఈరోజు శ్రమిస్తున్నారంటే ఆయన ఇప్పటికి కూడా ఇంటికి పోకుండా ఒక కలెక్టరేట్లో ఉండి ఈరోజు అక్కడి నుంచి ఆయన మొత్తము యంత్రాంగాన్ని నడిపిస్తూ ఉన్నారు. ఈరోజు ప్రతి ఒక్కరు ఒక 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 రంగమే కాదు, ఈరోజు వ్యాపారస్తులు కావచ్చు, ఈరోజు రైతులు, కార్మికులు, కర్షకులు అందరూ కూడా ఈరోజు ఈ రాష్ట్రంని బాగుపరచడానికి వాళ్ళ కోసం సహాయం కోసం ఈరోజు వస్తూ ఉన్నారంటే అది ఈ ప్రభుత్వం ఈరోజు తీసుకున్నటువంటి ఛాలెంజ్గా తీసుకుని ఈరోజు ఆ సహాయ కార్యక్రమాల్లో ఎవరు లెక్క చేయకుండా మంత్రులు కానీ యంత్రాంగం మొత్తం ఈరోజు అధికారులు అందరూ కూడా ఈరోజు చేస్తున్న దాన్ని నిజంగా అంటే రెండు చేతులు ఎత్తి నమస్కరించాల్సినటువంటి విషయం. ఈరోజు ముందుగా ఈ మార్లమడికి గ్రామానికి వచ్చినటువంటి మేము ఈరోజు మాతో పాటు వచ్చినటువంటి మా నాయకులందరికీ కూడా ధన్యవాదాలు, పత్రికా విలేకరులకు, మీడియా సోదరులకు కూడా ధన్యవాదాలు తెలుపుతూ ఇక్కడ ప్రతి ఒక్కరూ దీన్ని పది రూపాయలు ఇచ్చినా మాకు సహాయం సహాయమే కాబట్టి దాన్ని ఈ అలవాటు ఎందుకు చేస్తున్నామంటే పక్క వాళ్ళకి ఏదైనా ఇబ్బంది కలిగినప్పుడు మనం కూడా చేయాలన్నటువంటి ఒక తపనతో ఈరోజు ఈ సహాయాన్ని మేము అర్థించడం జరిగింది. దాన్ని అర్థం చేసుకుని ఈరోజు ప్రతి గ్రామంలో కూడా ఈరోజు ప్రతి ఇంట్లో పిల్లలు కూడా ఈరోజు మేము కూడా ఏదో ఒకటి చేయాలి విజయవాడకి అన్నటువంటి తపన ఈరోజు ఆ అలవాటు నేర్పించాలనే ఉద్దేశంతో ఈరోజు మేము రావడం జరిగింది. దీన్ని దిగ్విజయంగా ఈరోజు ముఖ్యమంత్రి గారి పిలుపు ఈరోజు చేయడంతో రాష్ట్రం మొత్తం కదిలించి ఈరోజు వెల్లువలాగా ఈరోజు విజయవాడకి అందరికీ వాళ్ళకి సహాయం చేయడానికి రెడీ అయినందుకు, మా వంతుగా మేము చేయడానికి రెడీ అయినందుకు కూడా మీ మార్లమడికి తరఫున కూడా మేము కృతజ్ఞతలు తెలుపుతూ రెండు చేతులెత్తి నమస్కరిస్తా ఉన్నాము. వాళ్ళు సహాయం చేసిన ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళకి భగవంతుడు వాళ్ళకి పది చేరిచ్చిన వాళ్ళకి పది సేర్లు, వాళ్ళు ఇచ్చిన దాన్ని పదింతలు వాళ్ళకి భగవంతుడు వాళ్ళ ఇంటికి ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై తెలుగుదేశం.